ఉప ముఖ్యమంత్రిగా గత సంవత్సర కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనసేన అధ్యక్షుల వారి మీద వాళ్ళ అభిమానులకు, కార్యకర్తలకు కూడా ఏవైనా ఆశలుంటే అవి ఆడియాశలు అయిపోవడానికి ఆయన అద్భుతంగా పనిచేస్తారనో లేకపోతే ఇంకొకరనో ఇంకొకటనో, అఫ్కోర్స్ తన రాజకీయ జీవితాన్ని ఓవరాల్గా తన వ్యవహార శైలిని గమనించిన 15 సంవత్సరాల నుంచి గమనించిన ఎవరికైనా అర్థమవుతుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా తాను చేసేది ఏమీ ఉండదు అని. సరే, ఆయన ఏమైనా చేస్తారని చెప్పి నమ్మిన వాళ్ళకు ఈ సంవత్సర కాలంలోనే కళ్ళు బయర్లు కమ్మినాయి. ఉప ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహార శైలిని, ఆయన పనితనాన్ని గమనించిన వాళ్ళకు అతివృష్టి అనావృష్టి లాంటి తన తత్వం, ఒకసారి ఉరుముతారు, ఒకసారి ఆడున్నారో సైలెంట్ అయిపోతారు, ఒకసారి అసంతృప్తి, ఒకసారి ఇంకా పొగడ్తలు. అది ఒక డిఫరెంట్ శైలి. ఈ సంవత్సర కాలంలో ఆయన చేసింది శూన్యం శూన్యం. కానీ సినిమా ఎలివేషన్స్ మాత్రం, ఎందుకంటే పార్టీనే సినిమా నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు సినిమా ఎలివేషన్స్ వేసుకుంటే పర్లేదేమో, ఏమంటారు జనాల బతుకులు కూడా సినిమా లాగా చేసేస్తే బాగోదు. సీరియస్లీ వాళ్ళు ఎలివేషన్స్ వేసుకుంటే ఓకే, కానీ జనాల బతుకులు కూడా సినిమా లాగా చేయకూడదు. ఎన్నికలకు ముందు ఈయన చెప్పిన మాటలెన్ని, ఊగిన ఊగుడెంత, పడిన ఆవేశం ఎంత, ఇప్పుడు ఈయన వ్యవహార శైలి ఏంటి? జస్ట్ ఒక సెకండ్ అట్లా కనుక బేరీజ్ వేసుకుంటే ఇంకా ఆయన మీద ఎవరైనా ఆశలు ఉన్నాయి అంటే ఇక వాళ్ళ సినిమా పిచ్చి, కుల పిచ్చి వీలైనంత త్వరగా తగ్గాలి అని చెప్పి కోరుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. కానీ సినిమా ఎలివేషన్స్ తాజాగా నాగబాబు గారి పేరు మీద వచ్చినటువంటి ప్రకటన, నాగబాబు గారు ఆస్ట్రేలియాలో ఉన్న ఎవరో ఎన్ఆర్ఐలతో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు అబ్బో హో చూసిన నెటిజన్లు పగలబడి నవ్వేటట్లున్నాయి అవి, మామూలుగా కాదు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడట ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అణుశక్తి లాంటి విభిన్న స్వభావాలు కలిగిన నాయకుడంట. మళ్ళీ ఎవరైనా కనుక వాళ్ళ అభిమానుల కార్యకర్తలకు అణుశక్తి అంటే అర్థమవుతుందో లేదో తెలియదు కదా, అందుకని చెప్పి అణుశక్తి అంటే డెఫినేషన్ కానీ ఇచ్చుకుంటూ పోతున్నారు. న్యూక్లియర్ అనగానే అది ఒక పేలుడు పదార్థం అనే భావన మాత్రమే సాధారణంగా అందరిలో ఉంటుందట. న్యూక్లియర్ అంటే అణుశక్తి అట. అణుశక్తి వలన అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయట. అట్లనా? ఇది కార్బన్ రహిత శక్తి వనరట. పర్యావరణానికి మంచిదంట. ఓహో, విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి సమర్థవంతమైన మార్గం అంట. అచ్చా, ఇంకా ఇది వైద్య రంగంలో, పరిశ్రమలలో ఉపయుక్తం అవుతుందట. ఆహా, అణుశక్తి ద్వారా నీటిని కూడా శుద్ధి చేయవచ్చట. చెప్పండి, ఇంకా చెప్పండి. అణుశక్తి లాంటి విభిన్న స్వభావాలు కలిగిన నాయకుడు వాళ్ళ జనసేన పార్టీ అధ్యక్షుడట, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు. మరి ఆ న్యూక్లియర్ని, ఆ అణుశక్తిని ఆ చిన్నపిల్లల మీద, మహిళల మీద జరుగుతున్న దాడుల మీద ప్రయోగించవచ్చు కదా మాస్టరు. ఏడుంది అణుశక్తి? ఇప్పుడు ఎప్పుడు వేయలేదు. అణుశక్తి పేలడం మీకేమైనా శబ్దాలు వస్తాయేమో, అందరికీ అది తుశ్శక్తి అని చెప్పి అందరికీ తెలుసు. సంవత్సరం నుంచి చూస్తలేరా? పోనీ 15 ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తలేరా? అధికారంలో ఉండే గమనించాలా ఒక వ్యక్తి వ్యవహార శైలిని? అధికారంలో లేకుండా గుర్తించవచ్చు, గమనించవచ్చు. కానీ సినిమా ఎలివేషన్స్ ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోయి మాస్టరు ఒక ఎడిటోరియల్ రాసినది రాసిండ్రు, అదంతా చదువుకొని ఇంకా అంతగానో మనమే నవ్వుకుందాం. కానీ మరి కామెడీలకు అద్దు పద్దు ఏముండదు ఆయన నిజంగానే. పాప నాగబాబు గారు జబర్దస్త్గానే కామెడీ దానికి జడ్జిగా మిస్ అయిపోయి మంచి నవ్వుకొని స్కిట్లు మిస్ అవుతున్నట్టున్నారు. అదిగో అప్పుడప్పుడు ఈ విధంగా మంచి సినిమా ఎలివేషన్స్తో తను నవ్వుతూ ఉన్నట్టున్నారు, జనాలు నవ్విస్తూ ఉన్నట్టున్నారులేండి. అంతేనా సార్? మీరు వేసిన ముద్ర ఏందో చెప్పండి ఆ సంవత్సరం రోజుల్లో అంటే అణుబాంబులు, న్యూక్లియర్ బాంబులు, వాటి డెఫినేషను. నేను ఇంకా డెఫినేషన్ జోలికి వెళ్ళలేదులేండి, ఈయన ఏదో రాసుకుంటూ పోయారు. కానీ ఇంకా అవన్నీ కనుక ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. సరేలేండి, జనానికి కూడా వాళ్ళ బతుకులు కనుక సినిమా ఎలివేషన్స్ లాగే అయిపోయి, జనాల బతుకులు కనుక సినిమా జీవితాలు అయిపోయేటట్లు ఆ స్థాయికి జనంగానే దిగజారిపోతే ఎవరికంగా ఏం చేయగలిగేది ఉంది? ఎవరికంగా ఏం చేయగలిగేది ఉంది లేండి. ఎంజాయ్ చేయండి పవర్ని.